శాస్త్రి, శాస్త్రి,
అయ్యా వస్తున్నాను.
లెక్క నా దగ్గర ఉంది. తేడా వచ్చిందంటే డొక్క చినిగిపోతుంది.
అయ్యయ్యో ఎంత మాట అండి. ఒకవేళ ఏదైనా శని ప్రభావం చేత తేడా వచ్చింది అనుకోండి.
నువ్వు కూడా ఒక్క క్షణం అనుకో, మళ్ళీ నిక్కరేసుకుని బస్ స్టాండ్ లో వ్రతకథలు cinema పాట
అమ్మమ్మమ్మమ్మమ్మ అంత మాట అనకండి, నా గుండెల్లో గంటలు కొట్టినట్టుగా ఉంటుంది. చిత్తం.
ఉంటుంది కదా. నువ్వు 30 తీసుకుని నాకు మిగతాది జమకట్టు.
అయ్యా అలాగే అయ్యా. ఇదిగోండి
మరి కోదండే నోటు రాసావు కదా, దాని బాపతు కమిషన్ ఎంత రావాలి?
అయ్యా, మీరు 200 ఇస్తారు, నా చేత 1000 రూపాయలు రాయించుకున్నారు. నాకు ఒకటండి. అయ్యా
రాత కోత నాకు వచ్చినా నీ చేత ఎందుకు నోటు రాయిస్తున్నానో తెలుసా?
నోటి ఏదైనా కోర్టుకి ఎక్కితే నా సాక్షి ఉంటుందని చెప్పే.
కొట్టేనంటే పళ్ళు రాలిపోతాయి. ఈ శేషునాయుడు నోటు కోర్టుకెక్కడం.
బాబు నాకు
రేపు ఓ ప్రామిసరీ నోటు రాయి.
అయ్యా ఎవరు పేరండి?
ఎవడంటే వాడు
నా పేరు గోవిందయ్య అండి.
గోవిందయ్య.
తాడిచెట్టు గోవిందయ్యా అండి.
అక్షరాల
ఆ అక్షరాలు ఎంత రాయమంటారు? అర్థమైంది అర్థమైంది.
డాక్టరు.
నాయుడు గారు రండి, లోపల కూర్చున్నాం.
ఏమయ్యా డాక్టరు, నీ టైం బాగానే ఉంది కదా, అస్తమానం ఆ గడియారాన్ని చూస్తూ కాలం గడుపుతావు ఎందుకు?
ఆ గడియారాన్ని చూస్తే మీకేమనిపిస్తుంది చెప్పండి?
ఏమన్నా అనిపించడాన్ని నేనేం కవినే?
పర్వాలేదు, ట్రై చేయండి.
గడియారానికి కీ ఇస్తే తిరుగుతుంది, అలాగే మనిషికి కీలెరిగి వాతెడితే మన చుట్టూరా తిరుగుతాడు.
చాలా బాగుంది. అయితే నా వెర్షన్ చెప్పమంటారా?
చెప్పు.
పురుషుడు అహర్నిశలు స్త్రీ గురించి తాపత్రయపడుతుంటాడు. అలాగే ఆ పెద్ద ముళ్ళు టిక్ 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 మని శబ్దం చేసుకుంటూ ఆ చిన్న ముళ్ళుని కలుసుకోవాలని తాపత్రయపడుతుంటుంది. చిన్న ముళ్ళు ఆడదనుకోండి, పెద్ద ముళ్ళు మగాడు, అంటే నేను.
ఆడముళ్ళు మారాముళ్ళు అనే ధోరణిలోనే కూర్చుంటే ఆఖరికి నువ్వు ఊసలు లెక్కెట్టాల్సి ఉంటుంది.
ఈ కోటలో ఉండగా ఆ పని మాత్రం చేయలేండి. అయినా మీరున్నారుగా బెయిల్ ఇచ్చి విడిపించడానికి.
సరే, కలెక్షన్.
Thanks.
తర్వాత జాగ్రత్త. ఎవరు? ఓ కోదన్నయ్య.
దండాలయ్యా దండాలు.
శాస్త్రి గారు నిన్ననే నోట్ రెడీ చేసేసారయ్యా. కాగితం పట్టుకో.
హాయ్.
ఆ బొటకు నేను ఇలా సరిగ్గా వెయ్యి.
ఎక్కడైనాయ్యా?
ఇదిగో ఇక్కడ.
హాయ్. వస్తానండి అయ్యా.
చూడుకోదన్నయ్య, నేను వెంకన్న బాబు కొండకెళ్తున్నాను, రేపే జోగెత్తుతున్నాను. మరి మీ తాలూకు ముడుపులు మొక్కుబళ్ళు ఉంటే అందజేసుకోండి.
ఉందండి, మా ఇంటిది కూడా మొక్కుని ముడుపు కట్టుకుందండి. దాన్ని కూడా కొండకు చేర్చండి బాబు.
అలాగేనయ్యా, ఈ ఊళ్ళో వాళ్ళందరి భక్తిని, బంగారాన్ని, డబ్బుని మరి నేనే కదా ఏడు కొండల వాడికి అందజేసేది. గోవింద, ఏడు కొండలవాడ వెంకట్రమణ. అమ్మాయ్యా. చ పదముక్కులవాడా.
మీకు ఇష్టమని టమాటా పప్పు చామదుంపలు కూర వండానండి.
సావిత్రి, నీకు తెలియదా ఒకేసారి రెండు కూరలు నా కళ్ళతో చూస్తే అన్నం సహించదని?
కోదండి పంపాడని.
వండేస్తావా? వాడి సొమ్మేం పోయింది? దొడ్లో ఉచితంగా పండిన కాయగూరలు పంపేశాడు. దాంతోపాటు నూనె, ఉల్లిపాయ, మల్లిపాయ కూడా పంపిస్తే నేను సంతోషిద్దును. వాటి ఖర్చు ఎవడెట్టుకుంటాడు? ఇదిగో సావిత్రి, మళ్ళీ చెబుతున్నాను, మన ఇద్దరం ఒకటిగా ఉండాలంటే ఒకేసారి రెండు కూరలు వడ్డించు. ఆడది అదుపు తప్పిందంటే ఇక వెంకన్న బాబు కూడా పొదుపు లేడు. ఇదిగో రాత్రికి దాసించు. తర్వాత ఎదర వెంకన్న బాబుకు జోగెత్తాలి. ఆ పట్టు పంచి కండువా అది శుభ్రం చేసి ఉంచు.
హాయ్ అచ్చమ్మ.
మీ మందు బాగా పనిచేసింది డాక్టర్ బాబు, అది చెప్పడానికి వచ్చాను. వస్తాను.
అచ్చమ్మ, my dear అచ్చి, నువ్వు అంటేనే నాకు పిచ్చి. ఇక్కడ దాకా వచ్చి నువ్వు వెళ్ళిపోతే నిజంగానే నాకు పిచ్చి. ఆ తర్వాత నేను కేర్ ఆఫ్ మెంటల్ హాస్పిటల్.
అయ్య బాబాయ్, తెల్లారిపోయింది డాక్టర్ బాబు, నా బతికే తెల్లారిపోయింది డాక్టర్ బాబు, డాక్టర్ బాబు.
ఏమిటి, ఏమైంది అచ్చమ్మా?
మాయ కొడతాడు డాక్టర్ బాబు.
చచ్చా, ఏడవకు. అరే ఈ మాత్రం దానికి ఏడిస్తేలాగా? పద పోదాం పద.
నేను రాను, నేను రాను డాక్టర్ బాబు, నేను రాను.
వెళ్ళేది మీ ఇంటికి కాదు, బావి దగ్గరికి.
ఎందుకు?
చెప్తా విను. నీ నడుంకి తాడు కట్టి నూతులో దింపేస్తాను. తాడు బయటికి తీసేస్తాను. నువ్వు కాసేపు లోపల ఉరల్ని పట్టుకుని జాగ్రత్తగా ఉండు. అమ్మలక్కలందరూ నీళ్ళ కోసం వస్తారు కదా, అయ్యో ఏమిటిది ఏమైందమ్మా అని అడుగుతారు. సందకాడ నీళ్ల కోసం వచ్చి కాలు జారి నూతులో పడ్డాన్ని అబద్ధం చెప్పి ఊళ్ళో వాళ్ళంతా నీ మీద జాలిపడి బయటికి తీస్తారు. నిన్ను పువ్వుల్లో పెట్టి మీ ఇంటికి తీసుకెడతారు. మీ నాన్న గండం గట్టెక్కిందని దేవుడికి రెండు కొబ్బరికాయలు కూడా కొడతాడు. ఆ తర్వాత నీ కాలికి చేతికి ఏమైనా దెబ్బలు తగిలాయనుకో, MBBS doctor నేను ఉండే ఉన్నాను. ఓకే, నవ్వు నవ్వు. పద.
అచ్చమ్మా, నా తల్లే అచ్చమ్మా, ఏమ్మా అచ్చమ్మా, అమ్మా, నా అదృష్టం బాగుంది కాబట్టి ప్రాణాలతో వచ్చావు తల్లి.
అయ్యా
దెబ్బలేమన్నా తగిలాయమ్మా?
ఏతత్ కారణాత్ తత్రాపి విశేష కీర్తిదాయకమైన పరిస్థితుల్లో కూడా జరిగినటువంటి విషయం ఏమిటి అని చెప్పేసంటే, వాడలో ఉన్నటువంటి యావత్తు చింతపండు బుట్టలను కూడా బంగారు బుట్టలుగా మారిపోయినటువంటి సత్సంకల్పం చేతనును ఆ వధూవరులిద్దరును కూడాను ఏవేవు మనం కూడా ఈ వ్రతం చేసుకునే సందర్భంలో మన అటుకు మీద ఉన్నటువంటి యావత్తు బెల్లపత్రులను కూడా బంగారు పత్రులుగా మారిపోతాయనేటువంటి సత్సంకల్పం చేతనున్ను ఏమిటి జరిగిందని చెప్పేదంటే, ప్రథమాధ్యాయం, ద్వితీయాధ్యాయం, తృతీయాధ్యాయం అన్నింగ్లో ఫోర్తాధ్యాయం బిగినింగ్ లో జరిగినటువంటి విషయం ఏమిటని చెప్పేదంటే, బిట్వీన్ వైఫ్ అండ్ హస్బెండ్ ఒక రకమైన అట్రాక్ట్ గౌరవాన్ని ఆలోచించిన సందర్భంలో మరి అంత దగ్గర కదమ్మా, కొంచెం దూరంగా కూర్చోండి, కొంచెం దగ్గరగా. తత్రాపి కీర్తిదాయకమైన పరిస్థితుల్లో కూడా జరిగినటువంటి విషయం ఏమిటని చెప్పేదంటే, కొబ్బరికాయ కొట్టేయండి ఆయన, కొట్టండి, నేనే కొడతాను. ఉదకంతో రూపాయి విడిచిపెట్టండి నాయన, ఉదకంతో రూపాయి విడిచిపెట్టండి నాయన. తత్రాపి విశేష పరిస్థితుల్లో కూడా జరిగినటువంటి విషయం ఏమని చెప్పేసంటే, మళ్ళీ ఉదకంతో రూపాయి మీరే తీసేసుకోండి. నాన్నగారి పేరు రామయ్య నామధేయ తత్రాపి ఉన్న పరిస్థితుల్లో కూడా జరిగినటువంటి విషయం ఏమని చెప్పేసంటే, తాతగారి పేరు శ్రీ వెంకట నరసయ్య నామధేయ తత్రాపి పరిస్థితుల్లో అమ్మగారి పేరు ఆ పార్వతమ్మ నామధేయ తత్రాపి కీర్తిదాయక పరిస్థితుల్లో కూడా జరిగినటువంటి విషయం.
రామయ్య. వెంకట నరసయ్య. పార్వతమ్మ.
అమ్మకి నాయనమ్మ పేరు నరసింహ నామధేయ తత్రాపి కీర్తిదాయక పరిస్థితుల్లో కూడా జరిగినటువంటి అని చెప్పేసంటే, ఇంతకుముందు ఎన్ని పేర్లు చెప్పారు?
నరసమ్మ. నాలుగండి.
నాలుగు, నాలుగును ఇంతకుముందు ఒక రూపాయిని, నాలుగును ఒకటి 5 రూపాయలు కలిపి ఇలా వేసేసేయండి నాయన. తత్రాపి కీర్తిదాయకటువంటి పరిస్థితుల్లో కూడా జరిగినటువంటి విషయం అని చెప్పేసి 1 2 3 4 5 ఏతత్కారణ తత్రాపి కీర్తిదాయకటువంటి పరిస్థితుల్లో కూడా జరిగినటువంటి విషయం ఏమిటని చెప్పేసంటే, తత్ర విశేష కీర్తిదాయకటువంటి పరిస్థితుల్లో.
అమ్మా బాబా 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 బా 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 బాబు మీరు అలా కూర్చోండి. అమ్మా మీకు మంత్రపుష్పం చెప్తాను, లోపల రండి. తత్ర తత్రాభిషేకీదాకుని పరిస్థితుల్లో కూడా జరిగిన విషయం అని చెప్పేసంటే ప్రథమాధ్యాయం ద్వితీయాధ్యాయం పూర్తాధ్యాయంలోను అని చెప్పేసంటే 116 ఇచ్చేయమ్మా. తత్ర అభిషేకీదాకుని పరిస్థితుల్లో కూడా దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. 116 అయ్యా.
లింగయ్య, నీ మంత్రాలు వింటుంటే నాకు అంగాంగాలు పొంగిపోయాయ్యా.
అయ్యా,
ఆ రొంటునున్నవి ఇంకేంటి?
అంతేనండి. ఈ ఈ ఈ కొబ్బరి చెక్క నేను ఉంచుకుంటానండి.
ఉంచుకో.
అయ్యా.